సో మీ కిడ్స్ సార్, మీ బాబు, సో తను ఎటువైపు అడుగులు వేయబోతున్నారు?
ఆ.
ఏమన్నా ఐడియా ఉందా? లైక్ మీరు ఏమన్నా?
నాకు అసలు ఐడియా లేదు.
ఓకే.
మీకు ఫ్రాంక్ గా చెప్తున్నా, <laughs> నాకు అసలు ఐడియా.
<chuckles> మీ మూవీస్ చూస్తూ ఉంటారా తను?
మూవీస్ అంటే మా బాబుకి మూవీస్ అంటే Avengers cinema, Spider Man cinema, Bat Man cinema దాంట్లోనే ఉన్నాడు.
okay. అయితే హాలీవుడ్ పంపించాల్సిందే.
ఆ, దాంట్లోనే ఉన్నాడు. కానీ హాలీవుడ్ అంత నేను సినిమా ఇండస్ట్రీ నేను చెప్పాను, సినిమా ఇండస్ట్రీకి అసలు నువ్వు రాకండి, <laughs> నువ్వు
హ్మ్. So being an actor, like you know ఎందుకంత స్ట్రాంగ్ Decision తీసుకున్నారు?
it is it is difficult. It is it is difficult.
హ్మ్.
It is చాలా చాలా డిఫికల్ట్. ఇంకా ఇంకా డిఫికల్టీస్ కానీ ఇంకా అది సో మెంటల్ స్ట్రెంగ్త్ కొంచెం కావాలి.
హ్మ్. హ్మ్.
అండ్ మెంటల్ స్ట్రెంగ్త్ తర్వాత కొన్ని మంచి బ్యాకప్స్ కూడా ఉండాలి ఒక లాంగ్ కెరియర్ కోసం.
హ్మ్. హ్మ్.
ఒక హండ్రెడ్ క్రోర్ పర్సన్లో ఒక four or five persons, ten persons మాత్రమే వస్తాడు.
మాత్రమే they can click.
So ఒక రేంజ్కి అంటే మేము ఇండియాలో వన్ థర్టీ క్రోర్ పాపులేషన్, కానీ మీరు ఒక రేంజ్ హీరోస్ చూస్తే దాంట్లో అంటే నేను I'm not against నెపోటిజం, కానీ జస్ట్ ఒక the data will never lie.
హ్మ్. Now more than. హ్మ్. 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 హ్మ్.
Okay, the data will never lie.
so నెపోటిజం జరుగుతోంది అని పక్కా.
మీరు బయట నుంచి చూస్తే, బయట నుంచి ఎవరెవరు వచ్చాడు ఒక ట్వంటీ ఇయర్స్లో, సో ఒక హండ్రెడ్ థర్టీ క్రోర్ పాపులేషన్లో మీకు మాక్సిమం టెన్ పర్సన్స్ కనిపిస్తారు.
హ్మ్. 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 జస్ట్ because of నెపోటిజం వల్లే తెలుగు ఇండస్ట్రీలో మీరు క్లిక్.
కాదు, అది అది కాదు, అది కాదు.
హ్మ్.
That is not there, that is not there.
హ్మ్.
Whatever whatever happen to me బాధ్యత నాది, ఇది వేరే వాళ్ళది కాదు.
హ్మ్. హ్మ్. No, actually what we feel is like you know ఒక లాహిరి లాహిరిలో అంత హిట్ అయిన వ్యక్తి నెక్స్ట్ ఎందుకు మాకు అంతగా అంతే క్లిక్ ఎందుకు అవ్వలేదు?
Success నో అది చాలా పర్సన్స్కి అయింది కదా.
హా.
టైం టైం చేంజ్ అవుతుంది, ట్రెండ్స్ చేంజ్ అవుతుంది, ప్రొడ్యూసర్స్ అంటే ఓన్లీ మాత్రం నేనే కాదు, మీరు ఆ టైంలో ఉన్న హీరోస్ అందరు చూడండి.
హ్మ్. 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 అవును సార్.
టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో ఆ టైంలో పీక్లో ఉన్న హీరోస్ గురించి చూడండి.
హ్మ్. యా యా
సో ఇప్పుడు మీకు అల్లరి నరేష్ గారు మాత్రమే కనిపిస్తారు, కరెక్ట్ కదా?
యా. హ్మ్. అవును సార్.
సో ఇది ఓన్లీ మాత్రం దానికి కారణం ఓన్లీ మాత్రం నెపోటిజం ఇది కాదు, చాలా కారణాలు ఉన్నాయి దాని వెనకాల.
హ్మ్. హ్మ్.
సో బట్ నేను చెప్పేది ఇది ఒక ఫీల్డ్లో ఎక్సెల్ చేయాలంటే, ఒక ఫీల్డ్లో టాప్కి వెళ్ళాలంటే, సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్కి నిలబడాలంటే ఒక టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా పుష్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్ ఇయర్స్ పుష్ తర్వాతనే ఒక any individual actor, super stars అని అయినా సరే, ఎవరైనా సరే, ఒక టెన్ ఇయర్స్ తర్వాతనే ఒక యాక్టర్కి ఒక స్టెబిలిటీ వస్తుంది.
Any individual, not a person who is from. హ్మ్. హ్మ్. ఓకే.
ఒక టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా మంచి సినిమాలు రావాలి.
ఆ టెన్ ఇయర్స్ కూడా.
ఆ టెన్ ఇయర్స్కి హిట్ ఫ్లాప్ అయినా సరే టెన్ ఇయర్స్కి మంచి సినిమాలు రావాలి, అప్పుడు ఒక యాక్టర్కి ఒక స్టాండ్ వస్తుంది.
ఓకే. హ్మ్.
మీరు చూడండి, ఏ యాక్టర్ అయినా సరే మీరు చూడండి.
అవునవునవును. So you are talking about nepotism. So ఏంటి అసలు అది వ- ఉంటుందంటారా?
Hundred nepotism, but nepotism is there in every field.
హ్మ్. హ్మ్.
అంటే ఒక బిజినెస్ పర్సన్ అనుకోండి, ఒక మంచి బిజినెస్ పర్సన్ ఒక హార్డ్ వర్క్ చేసి ఒక బిజినెస్ తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో బిజినెస్ తయారు చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు.
అవును సార్.
నో.
ఫ్యామిలీలోనే ఇస్తారు కదా.
అవును.
సన్కి ఇస్తారు, డాటర్కి ఇస్తారు, కానీ సన్ ఇన్ లాకి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో నెపోటిజం ఇండియాలో it is common thing.
హ్మ్.
India అందుకు వరల్డ్లో ఎక్కడైనా. సో
యాక్చువల్లీ బాలీవుడ్‌లో ఆహ్, కంగనా రనౌత్ గారు అసలు పర్టిక్యులర్‌గా తీసుకొచ్చి తను చాలా ఒక
కంగనా రనౌత్ విషయాలు వేరు.
హ్మ్.
అంటే అది బయట నుంచి వచ్చిన పర్సన్స్ రెస్పెక్ట్ గురించి.
హ్మ్. హ్మ్.
మేము ఆ, మంచి వర్క్ చేసినప్పుడు కూడా అంత రెస్పెక్ట్ బయట వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళు ఇవ్వలేదు.
హ్మ్.
అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్.
అవును సార్.
మా వర్క్కి కూడా అంత రికగ్నిషన్ రాలేదు, ఎందుకంటే మేము బయట నుంచి వచ్చాం. అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్.
హ్మ్.
అది అందరికీ అర్థం చేసుకోవాలి. It is not against any industry kids.
హ్మ్.
He's lucky, he must have done something to be born in X Y Z family, correct కదా?
<chuckles> Yeah! That's what we have to think about.
<laughs> Yeah, positivity, ఎప్పుడైనా పాజిటివిటీతోనే.
Hmm. Hmm. Hmm.
So I do not think like that in a very negative, that is negative.
That's good point actually sir.
But so coming back to my my son's thing, అందుకే నేను అంత ఇన్ ఎంకరేజ్మెంట్ ఇవ్వలేదు.
And you know hmm.
So ఎందుకంటే ఎక్సెల్ చేయడానికి, టాప్కి వెళ్ళడానికి చాలా చాలా లక్ కావాలి, బ్యాకప్ కావాలి, స్కిల్ కూడా కావాలి, టాలెంట్ కూడా కావాలి, ఆ ప్యాషన్, ఆ డెడికేషన్.
Okay. So హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
నేను నా అబ్బాయిలో చూడలేదు ఇప్పటి వరకు.
ఓకే. మీ మూవీస్ చూస్తూ ఉంటాడా మీ బాబు?
చూస్తుంటా.
ఏమంటూ ఉంటారు?
He thinks I'm a good actor.
Okay.
<laughs> He thinks I'm a good actor.
<chuckles> He feels proud of you then like with his friends and all.
అంటే ఈ ఏజ్లో, టీనేజ్లో అంత వాళ్ళు మాట్లాడరు.
<chuckles>
నేను I'm proud of you పాప అట్లాంటివి చెప్పి, టీనేజ్ కదా వాళ్ళు, <laughs> Early teenage, twelve thirteen, ఇప్పుడు థర్టీన్ అయ్యాడు.
<chuckles> Okay.
సో అంత మాట్లాడరు.
Oh! Ah, superb sir అయితే. ఆహ్, సో మీరు యాక్ట్ చేసిన మూవీస్‌లో ఆహ్, బెస్ట్ మెమోరీస్ ఉన్న మూవీస్ అంటే ఏమని చెప్తారు? So that you can't forget.
నాకు okay okay of course Lahiri Lahiri అందరికీ ఉంది, కానీ ధనలక్ష్మి I love యూలో మంచి ఎంజాయ్ చేశాను.
Hmm. అవును. అందులో పాటలు కూడా బావుంటాయి sir.
మంచి ఎంజాయ్ చేశాను.
Hmm. Any moment that you ఆహ్ యాహ్!
చాలా మూమెంట్లు ఉన్నాయి దాంట్లో.
ఒకటి షేర్ చేసుకోండి.
నెక్స్ట్ మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే, అది ఆ సినిమా కూడా నాకు మంచి మెమరీస్.
ఓకే.
నేను, సునీల్ గారు, బ్రహ్మానందం గారు, సంగీత, మంచి మెమరీస్ ఉన్నాయి నాకు ఆ సినిమా గురించి కూడా.
హ్మ్. హ్మ్. సార్ చెప్పండి. అప్పటి టెక్నాలజీకి, ఇప్పటి టెక్నాలజీకి ఆహ్, కంపారిజన్ చెప్పమంటే ఏమని చెప్తారు?
ఆ టైంలో అంటే when I was entering the film industry, అప్పుడు నేను ఫోటోలో అంటే ఒక ఆర్టిస్ట్ ఫోటోలో ఎలా ఉంటారు, ఎలా కనిపిస్తారు, అది కూడా మాకు తెలియదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. అవును.
ఎందుకంటే ఈ మొబైల్స్ లేవు, ఏది లేదు.
ఆ! హ్మ్.
సో అప్పుడు
సో, ఎప్పుడైతే వాళ్ళని రియల్‌గా చూస్తామో ఆ టైమ్‌లో ఆ!
అదే తర్వాత నేను ఎలా కనపడుతున్నాను అది కూడా మాకు తెలియదు.
ఓకే.
ఒక సినిమా ఇండస్ట్రీ గురించి ఆలోచించాను కానీ, సో అప్పుడు ఫోటో సెషన్స్ పెట్టుకుని ఒక ఫోటోగ్రాఫర్ స్టూడియో కానీ, సో ఫస్ట్ నేను నాకు స్క్రీన్లో అంటే ఒక వీడియోలో, ఒక వెడ్డింగ్ వీడియోలో చూశాను ఫస్ట్.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
సో ఆ వెడ్డింగ్ వీడియోలో చూసిన తర్వాత ఓకే, నేను కూడా కొంచెం ప్రెజెంటబుల్గా ఉన్నాను, సో సినిమా ఇండస్ట్రీ గురించి ట్రై చేసుకోవచ్చు. అప్పుడు వరకు ఈ రోజు అందరికీ తెలుసు కదా, మ- వాళ్ళకి యాంగిల్స్ కూడా తెలుసు, అందరూ రీల్స్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, director.
అవును. Everybody became like director అని చెప్పాలి. <chuckles>
సో ప్రతి పర్సన్ ఇప్పుడు ఒక డైరెక్టర్, వాళ్ళకి యాంగిల్స్ కూడా తెలుసు, ఈ యాంగిల్లో నేను మంచిగా ఉన్నాను, ఈ యాంగిల్లో వద్దు, ఇది అన్నీ తెలుసు.
అవును. అవును.
మేము అది చాలా ఒక నేర్చుకున్నా, అది two years three years four years తర్వాత మాకు తెలిసింది Matter,
Course. Method acting. హ్మ్.
తెలిసింది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, కెమెరా ఫియర్ అన్నీ.
హ్మ్.
సో టెక్నాలజీ చాలా పెరిగింది ఈరోజు, అంటే యూట్యూబ్ కానీ సోషల్ మీడియా కానీ ఇది ఒక ప్రతి పర్సన్ దగ్గర ఉన్న ఒక సూపర్ పవర్ ఇది.
అవును సార్. హ్మ్. True. True sir.
ఈ సూపర్ పవర్కి మంచిగా కూడా యూజ్ చేసుకోవచ్చు, whatever you know.
Yeah!
So social media is the biggest thing. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ కూడా.
అవును.
అంటే ఆ టైంలో ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ మాత్రం సినిమా, ఫ్రాంక్గా చెప్తున్నాను, Cinema next TV.
అవును sir. హ్మ్.
ఈ రోజు ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ సోషల్ మీడియా.
ఎస్.
ప్రతి పర్సన్ ఫస్ట్ ఈరోజు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నాడు.
Sir, do you feel bad for that? Like you know దానివల్ల ఆహ్, మూవీస్‌కి ఏమైనా ఆహ్, మ
నో నో బ్యాడ్ బ్యాడ్ ఎందుకు ఫీల్ అవ్వాలి? దానివల్ల ఎంతమంది పాపులర్ అయ్యారు, ఇన్స్టాగ్రామ్ వల్ల యూట్యూబ్ వల్ల ఎంతమంది కెరియర్స్ నడుస్తుంది, ఎంత మీ ఛానల్ కూడా యూట్యూబ్.
హ్మ్. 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 అవును. అవును.
సో ఒక ఇండస్ట్రీ పెరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్కి ఒక
అదే దాని గురించే.
ఒక పాపులారిటీకి ఓన్లీ మాత్రం సినిమా మీద టీవీ మీద డిపెండ్ అవ్వకుండా ఓన్ టాలెంట్కి కూడా మీరు ప్రూవ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒ హ్మ్.
సో ఒక మంచి ప్లాట్ఫామ్.
హ్మ్.
సో నాకు ఇది బ్యాడ్ ఫీలింగ్ సోషల్ మీడియాకి అంత లేదు, ఇది చాలా పాజిటివ్ థింగ్ అండి.
హ్మ్.
జస్ట్ కానీ కొంచెం కంట్రోల్లోనే చేయాలి.
సూపర్బ్. యాహ్!
కొంచెం, ఎందుకంటే సోషల్ మీడియాకి ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, నెగటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.